బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి. ఆ జత యజమానిని సత్కరించి వారి యొక్క బహుమతిని బహుకరిస్తున్నారు. మీ క్లాప్స్ గట్టిగా. ఆహా! రెండవ బహుమతి. ఈ బహుమతి బహుకరించినటువంటి మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి బహుమతి ప్రదాత నందిగం శ్రీనివాసరావు గారికి నిర్వాహకుల యొక్క చిరు సత్కారం. కమిటీ సభ్యులంతా కూడా. రామారావు గారు, పెద్దలు అంతా కూడా రావాలి. నిర్వాహక కమిటీ వారు అంతా కూడా రావాలి. ఇది పట్టుకోండి. అస్సాం శోభన్ గారు, పాండు గారు రావాలి. కమిటీ సభ్యులు అంతా రావాలండి. అస్సాం రావయ్యా పిలుస్తుంటే. లేదు సార్, కమిటీ వారు సిరి సత్కారం స్వీకరించాల్సిందే. ఆహా. సిరి సత్కారం సార్, ఒక్కటి ఒక్కటి ఒక్కటి. Okay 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 sir, okay sir, okay sir, okay, thank you sir. ఒక ఫోటో దిగండి కమిటీ సభ్యులంతా కూడా. అందరు కూడా కమిటీ సభ్యులు అంతా కూడా మనమంతా ఒకటేనని, ఇది మన పండుగ, మన బాధ్యత అని వారు గుర్తించి రాబోయే సంవత్సరంలో కూడా మొదటి బహుమతి 1,00,000 రూపాయల మొత్తాన్ని వారు ముందుగానే ప్రకటించారు. ధన్యవాదములు సార్, thank you. Okay madam. రెండవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఎన్ఎం రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎన్ఎం వెంకట రవీంద్రారెడ్డి గారు, ఆర్ఆర్ ఇన్ఫ్రాటెక్ చిరుమామిల వారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు ఉన్నారండి. ఈ బహుమతి రెండవ బహుమతిని 50,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కీర్తిశేషులు ఎన్ఎం రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎన్ఎం వెంకట రవీంద్రారెడ్డి గారు, ఆర్ఆర్ ఇన్ఫ్రాటెక్ చిరుమామిళ్ళ వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. క్లాప్స్ కట్టాలి గట్టిగా. ఈ బహుమతిని ఎన్ఎం వెంకట రవీంద్రారెడ్డి గారు, ఆర్ఆర్ ఇన్ఫ్రాటెక్ చిరుమామిళ్ళ వారు బహుకరించారు. వారికి సత్కారం కమిటీ వారి తరఫున చిరు సత్కారం అండి ఇద్దరికి. షీల్డ్ కూడా బహుకరించారు. షీల్డ్ అందజేయండి. క్లాప్స్ కట్టాలి. రెండవ బహుమతి దాతకు సిరి సత్కారం. Thank you sir. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల పాటిబండ్ల రామారావు గారి జ్ఞాపకార్థం నాదెండ్ల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ గారు నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు నందతేజ డైరీ ఫామ్ కేతినీడి తేజామూర్తి గారు, హనుమాన్ జంక్షన్, మోహన్ రావు గారు, చిలకపాటి మోహన్ రావు గారు ఆ బహుమతిని స్వీకరించడానికి వచ్చారు వారి తరఫున. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల పాటిబండ్ల రామారావు గారి జ్ఞాపకార్థం నాదెండ్ల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ నాదెండ్ల. మూడవ బహుమతి కేతినీడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్ వారు కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కట్టాలి. బహుమతి ప్రైజ్, మూడో ప్రైజ్. మూడోదండి ఇప్పుడు ఇచ్చేది. 40,000 రూపాయలండి మూడవ బహుమతి. చూడండి, రాశారా రాయలేదా? చూడండి సార్, ఇటు చూడండి. మూడవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పాటిబండ్ల రామారావు గారి జ్ఞాపకార్థం నాదెండ్ల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున కమిటీ వారు బహుకరించడం జరిగింది. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం లెజెండ్ జయసింహ. ఈ నాలుగో బహుమతిని శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ నాదెండ్ల వారు బహుకరించారు. 30,000 రూపాయలు దేవస్థానం కమిటీ తరఫున పెద్దలంతా కూడా బహుకరిస్తున్నారు. రండి, దగ్గరికి రండి అందరూ. క్లాప్స్ కట్టాలి గట్టిగా. నాలుగో బహుమతిని బహుకరిస్తున్నారు. పునమా లక్ష్మీనారాయణ గారు నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. ఈయన గప్పు.
పట్టుకో, పట్టుకో.
మోను అన్న మధ్యలో.
క్లాప్స్ కట్టాలి. ఐదవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. కీర్తిశేషులు నల్లమోతు సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం మనుమ లక్ష్మీనారాయణ గారు వారికి శిరసత్కారం. ఓకే. ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు యనమదల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెజిటబుల్ నర్సరీ వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు. ఆల మోహన్ రావు గారు. ఆరు.
ఇది చూడండి అండి ఒకసారి.
ఇది చూడాలి. ఆరో బహుమతిని 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు యనమదల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు యనమదల సూర్యనారాయణ గారు, శ్రీ వెంకటేశ్వర చిల్లీస్ అండ్ వెజిటేబుల్ నర్సరీ వారు బహుకరించారు. ఏడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని నల్లమోతు హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి యొక్క నల్లమోతు హనుమంతరావు గారి ధర్మపత్ని కీర్తిశేషులు బసవమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు నల్లమోతు దీక్షిత్ చౌదరి గారు, నల్లమోతు హర్షవర్ధన్ చౌదరి గారు బహుకరిస్తున్నారు.
నేను రాను.
ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎరసాని సుబ్బయ్య గారు రావాలి. పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఏడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని నల్లమోతు హనుమంతరావు గారి ధర్మపత్ని కీర్తిశేషులు బసవమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు నల్లమోతు దీక్షిత్ చౌదరి గారు, నల్లమోతు హర్షవర్ధన్ చౌదరి గారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని స్వీకరించాలి. 15,000 రూపాయలు.
ఇది చూడు హర్ష, ఇది చూడు.
ఎనిమిదవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లమోతు నాగరాజకుమారి గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త నల్లమోతు రామారావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. మౌనం. ఎనిమిదవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లమోతు రాజకుమార్ గారి నాగరాజ్ కుమార్ గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త నల్లమోతు రామారావు గారు బహుకరిస్తున్నారు. ఆ బహుమతిని స్వీకరించాలి. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, 12,000 రూపాయలు.
ఇటు చూడండి.
ఇటు చూడండి, ఒక్కసారి ఇటు చూడండి. క్లాప్స్.
తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గోనుగుంట్ల బుచ్చయ్య గారి ధర్మపత్ని వెంకటరత్నం గారి జ్ఞాపకార్థం వారి యొక్క అల్లుడు ఆర్ఎస్ శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కల్లం శివారెడ్డి గారు, ఎర్రగుంట్లపాడు. కల్లం శివారెడ్డి గారు, ఎర్రగుంట్లపాడు. రా, నువ్వు ఉన్నావుగా బాబాయ్, నువ్వు రా. అట్లా కాదులే, రా. రా, ఈ 2 మీటర్లు ఎక్కువంటే. ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. వారి జత 1250 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గోనుగుంట్ల బుచ్చయ్య గారి ధర్మపత్ని వెంకటరత్నం గారి జ్ఞాపకార్థం వారి కల్లుడు ఆర్ఎస్ శ్రీనివాసరావు గారు బహుకరించారు. 10వ బహుమతి 10 జతలు వస్తే 9 బహుమతులు అని తెలియజేశాం. లేదు, 10వ బహుమతి కూడా ఇవ్వాల్సిందేనని వారు ఆ రైతుకు కూడా 9,000 రూపాయలు 10వ బహుమతి నాగండ్ల అప్పారావు గారు, తిమ్మాపురం వారు బహుకరిస్తున్నారు. వారు వచ్చి ఆ బహుమతిని బహుకరించాలి. ఈ 10వ బహుమతిని కైవసం చేసుకున్న వారు గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. కలగొడ్డ దసరా బుల్లోడు. ఓకే బాబాయ్. ఉండండి సార్.
ఇటు చూడండి ఏమండి, ఇటు చూడండి పండుగ.
క్లాప్స్ కొట్టాలి గట్టిగా. గోపాల శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారికి. ఎవరి? నాగండ్ల అప్పారావు మరొక 1000 రూపాయలు అదనంగా బహుకరించారు. అదేవిధంగా పేరు వేములపల్లి భుజంగరావు గారు కూడా 500 రూపాయలు వారి యొక్క నైపుణ్యతను గమనించి 500 రూపాయలు. ఓకే, thank you బాబాయ్. బహుమతి దాత ఎనిమిదవ బహుమతి.
ఇటు చూడండి.
ఓకేనండి.
రోజు పెడతాను, రోజు ఫోన్ చేస్తాను అమ్మతో తీసిన. ఏమండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి పండుగ. ఓకే.
ఓకేనండి. సూర్యనారాయణ గారికి చిరు సత్కారం, యనమదల సూర్యనారాయణ గారికి. ఇంత.